meningitis ఈ పదం మీరు ఎప్పుడైనా విన్నారా? meninges అనేవి మన మెదడుకి కవచంలాగా మూడు పొరలు ఉంటాయి. ఇవి పుర్రె లోపల మెదడు పైన ఉంటాయి. ఈ మెనింజెస్కి వివిధ రకాల సూక్ష్మజీవుల వల్ల ఇన్ఫెక్షన్ కలుగుతుంది. ఒక ఉదాహరణకి ఈ మెనింజెస్కి వైరస్ వలన ఇన్ఫెక్షన్ కలిగితే దానిని viral meningitis అని అంటారు. అలాగే ఇప్పుడు ఫర్ సపోజ్ బ్యాక్టీరియా వల్ల కలిగిందనుకోండి, అది bacterial meningitis. ఒకవేళ ఫంగస్తో కలిగితే అది fungal meningitis. ఈ meninges మెదడుతో పాటు మన స్పైనల్ కార్డ్ వెన్ను పాము పైన కూడా ఉంటాయి. ఈ మెనింజెస్కి ఇన్ఫెక్షన్ సోకి వాపు వస్తుంది. viral meningitis అయితే సాధారణంగా చాలా సింపుల్, ఇది ఎలాంటి చికిత్స లేకుండా నయమవుతుంది. అదే bacterial meningitis అయితే చాలా తీవ్రమైనది, ఇది ప్రాణాంతకం కూడా కావచ్చు, అంటే మనిషి చనిపోవచ్చు. దీనికి వెంటనే యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ అవసరం. సాధారణంగా ఈ bacterial meningitis Streptococcus pneumoniae లేదా Neisseria meningitidis అనే బ్యాక్టీరియా వల్ల కలుగుతాయి. ఎక్కువగా fungal meningitis వస్తుంది. ఇది చాలా వీక్గా ఉన్న వాళ్ళలో, ఇంకా ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉన్న వాళ్ళలో కలుగుతుంది. ఇంకా చాలా అరుదైన meningitis కూడా ఉన్నాయి. అవి పారాసైటిక్ లేదా అమీబిక్ meningitis. ఇది చాలా రేర్గా కలుగుతాయి. అయినా ఈ సూక్ష్మజీవులు మన బ్రెయిన్ దాకా ఎలా చేరుతాయి? మోస్ట్లీ ఇవి బ్లడ్ స్ట్రీమ్, రక్త ప్రవాహం ద్వారానే చేరుతాయి. ఇవి మన రక్త నాళాల ద్వారా మన మెదడు వరకు చేరి ఇన్ఫెక్షన్ కలిగిస్తాయి. ఇంకా సైనస్ లేదా చెవి ఇన్ఫెక్షన్స్ ద్వారా స్ప్రెడ్ అవ్వచ్చు. ఇంకా కొందరిలో సర్జరీ చేసిన సమయంలో meningitis కలగవచ్చు. ఇంకొందరిలో అయితే యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళ పుర్రె పగిలి ఉండడం కానీ, లేకుంటే ఫ్రాక్చర్ అయినప్పుడు ఈ మార్గంలో కూడా meningitis కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కొందరిలో దీర్ఘకాలికంగా ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే, for suppose urinary tract infection కానీ ఇంకేదైనా ఇన్ఫెక్షన్ వాళ్ళ బ్లడ్ స్ట్రీమ్లో చాలా రోజుల నుంచి ఉంటే ఆ బ్లడ్ స్ట్రీమ్ ద్వారా ఉన్న ఇన్ఫెక్షన్ లేదా ఏవైనా క్రిములు అవి మన meninges దాకా చేరుకుంటే meningitis కలగవచ్చు. మీకు ఒకవేళ సడన్గా అధిక జ్వరం, ఎక్కువ జ్వరం ఉండడం, మెడబట్టేయడం, లేదంటే భరించలేనంత తలనొప్పి ఉండడం, కాన్షియస్లో లేకపోవడం కలిగితే వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోండి. ఒకవేళ ఇది bacterial meningitis అయితే అది మీ ప్రాణాలను కూడా తీసేయచ్చు. సకాలంలో చికిత్స అందుకోవడం మాత్రం ఎంతో ముఖ్యం. ఈ meningitis గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఒకవేళ పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ నాలెడ్జ్ని మీ మిత్రులకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.